గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నిగాసస్ నిజమే, అమెరికా చట్టాలను, వాట్సాప్ నిబంధనలను ఉల్లంఘించారు. ఇజ్రాయెల్ కంపెనీ ఎన్ఎస్ఓ పెగాసస్పై అమెరికా కోర్టు నిర్ధారణ. హర్షం వ్యక్తం చేసిన వాట్సాప్ 5 ఏళ్ల న్యాయ పోరాటం ఫలించిందని వ్యాఖ్య. నిఘాకు గురైన వారి పేర్లను కేంద్రం చెప్పాలి. కాంగ్రెస్ నేత రణదీప్ సుర్జేవాలా. ఈ అంశంపై సుప్రీంకోర్టు చర్యలు తీసుకుంటుందా అని ప్రశ్న. నిగాసస్ నిజమే, అమెరికా చట్టాలను, వాట్సాప్ నిబంధనలను ఉల్లంఘించారు. ఇజ్రాయెల్ కంపెనీ ఎన్ఎస్ఓ పెగాసస్పై అమెరికా కోర్టు నిర్ధారణ. ఈ విధంగా ఇజ్రాయెల్ కంపెనీ ఎన్ఎస్ఓ పెగాసస్పై అమెరికా కోర్టు నిర్ధారించింది. హర్షం వ్యక్తం చేసిన వాట్సాప్ 5 ఏళ్ల న్యాయ పోరాటం ఫలించిందని వ్యాఖ్య. నిఘాకు గురైన వారి పేర్లను కేంద్రం చెప్పాలి. కాంగ్రెస్ నేత రణదీప్ సుర్జేవాలా. విధంగా అమెరికా ఇజ్రాయెల్ కంపెనీ ఎన్ఎస్ఓ పెగాసస్పై అమెరికా కోర్టు నిర్ధారించింది. ఇంకా వాట్సాప్ నిబంధనలను ఉల్లంఘించి, అమెరికా చట్టాలను, వాట్సాప్ నిబంధనలను ఉల్లంఘించారని ఇక్కడ ఇజ్రాయెల్పై నిర్ణయం, ఈ విధంగా సుప్రీంకోర్టు నిర్ణయం వెలువడించినట్టుగా చూసుకోవచ్చు. చక్కెర కూడా వ్యసనమే. చిన్నారులు చక్కెరను ఎక్కువగా తినడం ఓ వ్యసనమే. కొకైన్తో పోలిస్తే చక్కెర 8 రెట్లు అధికంగా వ్యసనంగా మారుతుంది. నో యాడెడ్ షుగర్ అనే దాంట్లో వాస్తవం కొంతవరకే ఉంటుంది. ఇక్కడ ప్యాకేజ్డ్ విషం, ప్యాకేజ్డ్ ఆహారంతో చిన్నారులకు ఊబకాయం, మధుమేహం ముప్పు, మెదడు మీద దుష్ప్రభావం, అస్తమా, ఎలర్జీ వంటి రుగ్మతలు కూడా. ఫ్లేవర్డ్ మిల్క్ సెరల్స్లోనూ చక్కెర, పరిమితికి మించి చక్కెర తింటున్న చిన్నారులు. ఈ విధంగా ప్యాకేజ్డ్ విషం, ప్యాకేజ్డ్ ఆహారంతో చిన్నారులకు ఊబకాయం, మధుమేహం ముప్పు. ఈ విధంగా చక్కెర పదార్థాలను కూడా తినవద్దు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. అదేవిధంగా ఏదైతే ప్యాకేజ్ రూపంలో వస్తుందో అది పిల్లలకు మధుమేహం, ఊబకాయం వంటి వ్యాధుల బారిన పడే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఎలా తినాలంటే పిల్లలకు పోషకాహారాన్ని అందించాలి. ప్యాకేజ్డ్ ఆహారాన్ని వీలైనంత వరకు దూరం పెట్టాలి. దీనివల్ల చిన్నారుల్లో రోగనిరోధక శక్తి పెరిగి మెదడు అభివృద్ధి, శారీరక ఎదుగుదల సవ్యంగా ఉంటుంది. సమతుల పోషకాహారాలతో దీర్ఘకాలిక అనారోగ్యాలు, రుగ్మతలు, వ్యాధులను నివారించవచ్చు. ఈ విధంగా సమతుల పోషకాహారాలతో ప్యాకేజ్డ్ ఆహారం కాకుండా ఈ విధంగా ఆహారాన్ని వీలైనంత వరకు దూరం పెట్టాలి. పిల్లలకు పోషకాహారాన్ని అందించాలి. దీనివల్ల చిన్నారుల్లో రోగనిరోధక శక్తి పెరిగి మెదడు అభివృద్ధి, శారీరక ఎదుగుదల సమస్య ఉంటుంది, సవ్యంగా ఉంటుంది. ఈ విధంగా చిన్నారులకు ప్యాకేజ్డ్ ఆహారం కాకుండా ఇక్కడ సమతుల పోషకాహారాలు కలిగిన ఆహారాన్ని అందించాలన్నట్టుగా మనం చూడవచ్చు.
రాము, వాసంతి పేర్లు మార్చాం. దంపతులిద్దరు ఉద్యోగస్తులే. ఆరోగ్యం ముఖ్యంగా తినే ఆహారం గురించి శ్రద్ధ ఎక్కువే. కానీ ఉన్న ఒక్కగానొక్క కొడుక్కి ఊబకాయం. వెంటనే ప్యాకేజ్డ్ ఫుడ్ని ఆపేయాలని డాక్టర్స్ హెచ్చరించారు. నిజానికి ఆ బాలుడికి ఉదయం అల్పాహారంగా కార్న్ ఫ్లేక్స్ లేదా బ్రెడ్ జామ్, హెల్తీ డ్రింక్ ఇస్తారు. మధ్యాహ్నం భోజనం స్కూల్లోనే ఉంటుంది. సాయంత్రం స్నాక్స్, ఫ్లేవర్డ్ మిల్క్ ఇస్తారు. రాత్రి భోజనం ఇంట్లో వండినది కానీ బయట ఆర్డర్ చేసింది కానీ పెడతారు. ప్యాకేజ్డ్ ఫుడ్ మాన్పించకపోతే కష్టమని డాక్టర్ చెప్పడంతో కంగుతిన్నారు. తాము ఆరోగ్య ఆహారాన్ని అందిస్తున్నామని చెప్పినా ప్యాకేజీ ఆహారంలో ఉండే అధిక చక్కెర, పిండి పదార్థాల విధంగా వాళ్ళు ప్రోటీన్లు కలిగిన ఆహారాన్ని ఇస్తున్నా అది ఎప్పుడో ప్యాకింగ్ చేసి వచ్చిన దాన్ని వీళ్ళు కొనుగోలు చేసి తినిపించడం వల్ల అది ఆరోగ్య మధుమేహానికి దారితీసినట్టుగా చూడొచ్చు ఆ బాలుడికి. లేబుల్ని చదవాల్సిందే. ప్యాకేజ్డ్ ఆహార పదార్థాల లేబుల్స్ని చదవాల్సిందే. వాటిలో నిల్వ కారకాలు, ఎడిటివ్స్, హిడెన్ షుగర్తో పాటు ఆహారం సమతుల్యమైనదేనా, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, పీచు పదార్థాలు, మాంసకృతులు ఎంత మొత్తంలో ఉన్నాయో తెలుస్తుంది. ఏదైతే ప్యాకేజ్ రూపంలో వస్తుంది కొనుగోలు చేస్తామో దానిపై ఉండే లేబుల్స్ చదవాల్సిందే. దాని మీద ఉంటాయి ఎంతవరకు ఎంత మోతాదులో క్యాలరీలు, ప్రోటీన్లు ఉంటాయో దాంట్లో క్లియర్గా ఇస్తుంది. దాన్ని బట్టి అసలు మొత్తం మీద ప్యాకేజ్డ్ ఆహారాన్ని నియంత్రించాలన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ తగ్గేదేలే ముదురుతున్న తొక్కిసలాట వివాదం. Pushpa 2 premiere show రోజు సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట వ్యవహారం రోజు రోజుకు ముదురుతుంది. ఆ సినిమాలోని తగ్గేదేలా అన్న డైలాగు తరహాలో ఇరు వర్గాల మధ్య మాటల మంటలు రాజుకుంటున్నాయి. ఆ రోజు జరిగిన ఘటనల క్రమాన్ని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వివరించడం, దానిని ఖండిస్తూ సినీ నటుడు అల్లు అర్జున్ విలేకరుల సమావేశం నిర్వహించడం తాజా వివాదానికి కారణమైంది. ఓ మహిళ చనిపోయింది, థియేటర్ నుంచి వెళ్ళిపోవాలి అంటూ పోలీసులు తనకు చెప్పలేదని అర్జున్ చెప్పడం వివాదాస్పదమైంది. దాంతో పోలీసులు ఆదివారం స్పందించారు. ఆ రోజు జరిగిన ఘటనల తాలూకు వీడియోలను విలేకరుల సమావేశంలో ప్రదర్శించారు. అల్లు అర్జున్ను థియేటర్ నుంచి ఏసీపీ, డీసీపీ బయటకు తీసుకువస్తున్న వీడియోను విడుదల చేశారు. తొక్కిసలాట ఘటనపై మీడియాకు వీడియో ప్రజెంటేషన్ ఇస్తున్న పోలీసు అధికారులు. అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేయండి, హైకోర్టులో నేడు పిటిషన్ వేయనున్న పోలీసులు. కేసు విచారణ దశలో మీడియా సమావేశం పెట్టడంపై సీరియస్. ఏ పోలీస్ అధికారి తనతో మాట్లాడలేదన్న అల్లు అర్జున్ వ్యాఖ్యలపైన పూర్తి ఆధారాల సేకరణ. అల్లు అర్జున్ ఇంటిపై దాడి ముట్టడించిన ఓయూ జేఏసీ పూలకుండీల ధ్వంసం, జేఏసీ నేతల అరెస్టు, దాడిని ఖండిస్తున్న సీఎం. ఈ విధంగా మొత్తం మీద రేవతి మహిళ తొక్కిసలాటలో భాగంగా చనిపోయిన కారణంగా ఈ విధంగా అల్లు అర్జున్ రెస్పాండ్ కాకపోవడంతో ఈ విధంగా ప్రభుత్వం అదేవిధంగా పోలీసులు అతనిపై యాక్షన్ కేసు నమోదు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కోర్టులో ఇంకా చర్చ జరుగుతున్న సందర్భంగా ఈ విధంగా అల్లు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ నన్ను పోలీసులు అసలు ముందస్తు చర్యగా అక్కడి నుంచి వెళ్ళమని చెప్పనే లేదు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలను ఆయన ఖండిస్తూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది, మీడియా సమావేశం. దీనికి పోలీసులు ఈ విధంగా అల్లు అర్జున్ మీడియా సమావేశాన్ని సందర్భించి పోలీసులు కూడా వీడియోలను కూడా ప్రదర్శిస్తూ మీడియా సమావేశంలో ప్రదర్శించడం జరిగింది. ఈ విధంగా వాళ్ళు తీసుకున్న చర్యలను కూడా వీడియో క్లిప్పులను కూడా ప్రదర్శించినట్టుగా కూడా చూసుకోవచ్చు మీడియా సమావేశంలో పోలీసులు. నిర్లక్ష్యానికి సాక్ష్యాలు ఇవిగో. అల్లు అర్జున్ థియేటర్కు రావద్దని ఆదేశిస్తూ సిఐ లేఖ, అయినా పట్టించుకోని యాజమాన్యం. మహిళ చనిపోయిందన్నా స్పందించని అర్జున్ డీసీపీ వచ్చిన తర్వాత బయటకొచ్చారు. సంధ్యా థియేటర్ ఘటనపై ప్రజెంటేషన్ ఇచ్చిన Hyderabad police commissioner CV Anand, manager మమ్మల్ని అల్లు అర్జున్ వద్దకు వెళ్ళనివ్వలేదు, అతి కష్టం మీద వారిని నెట్టుకుంటూ వెళ్ళాం, సినిమా చూశాకే అర్జున్ వెళ్తానన్నారు ఏసీపీ. రేవతిని కాపాడేందుకు ప్రయత్నించాం, ఆమె మృతితో 15 రోజులుగా మనశ్శాంతి లేదు సిఐ. పౌరుల భద్రతే మాకు ముఖ్యం, డీజీపీ జితేందర్. ఈ విధంగా పోలీసులు చెప్పలేదన్న దానికి వాళ్ళు రెస్పాండ్ అవుతూ police CV Anand police commissioner ఈ విధంగా మీడియా సమావేశంలో వీడియో ప్రజెంటేషన్లతో సహా అక్కడ వివరాలు వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. మేము ముందస్తుగా ఆ థియేటర్కు రావద్దన్నట్టుగా సందేశం ఇచ్చినా కూడా ఆయన అక్కడికి వచ్చి ఆ విధంగా సినిమా కంప్లీట్ పూర్తయిన తర్వాతనే వెళ్తానంటూ ఆయన చెప్పడం, మేము అతి కష్టం మీద అతన్ని దగ్గరికి వెళ్ళి పంపించినామన్నట్టుగా పోలీసులు తెలియజేసుకొస్తారు. రేవతి మృతికి హీరోనే కారణం, పోలీసులు చెప్పినా పట్టించుకోలే, పరామర్శించడానికి లీగల్ సమస్య ఉంటుందా, సీఎంకు అర్జున్ క్షమాపణ చెప్పాలి కోమటిరెడ్డి. సీఎంపై ఆరోపణలు తగవు మహేష్ గౌడ్. అర్జున్ ఇంటిపై దాడి శాంతి భద్రతల వైఫల్యమే కిషన్ రెడ్డి. కక్ష సాధింపు సరికాదు బండి సంజయ్. ఈ విధంగా పోలీసులు చెప్పినా పట్టించుకోలేదు, పరామర్శించడానికి లీగల్ సమస్య కూడా ఉంటుందా అన్నట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుకొస్తారు. ఈ విధంగా మొత్తం మీద హీరో అల్లు అర్జున్ కారణం ముఖ్యంగా మహిళ మృతికి అన్నట్టుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పుకొస్తారు. సీఎంపై ఆరోపణలు తగవు అని మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు కూడా మాట్లాడుకొస్తున్నారు. అర్జున్ ఇంటిపై దాడి శాంతి భద్రతల వైఫల్యమే కిషన్ రెడ్డి. అల్లు అర్జున్ ఇంటిపై దాడి శాంతి భద్రతల వైఫల్యమే, ప్రభుత్వ నిర్లక్ష్యం ఈ విధంగా ఉంది అన్నట్టుగా కిషన్ రెడ్డి చెప్పుకొస్తారు. అదేవిధంగా కక్ష సాధింపు సరికాదన్నది బండి సంజయ్ మాట్లాడుతున్నారు. 1.5 డిగ్రీల ముప్పు, భూమి సగటు ఉష్ణోగ్రతలు అంతకు మించి పెరగకూడదని 2015లో పారిస్లో ఒప్పందం. భూతాప నియంత్రణలో విఫలం, 2023లోనే దాటేశాం. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు. 2024 ముగిసిపోవచ్చింది. మరికొద్ది రోజుల్లో కొత్త ఏడాదిలోకే కాదు కొత్త ప్రమాదంలోకి అడుగుపెట్టబోతున్నాం. పారిశ్రామిక విప్లవానికి ముందున్న ఉష్ణోగ్రతలతో పోలిస్తే భూతాపం 1.5 డిగ్రీలకు మించకుండా చూసుకుందామంటూ 2015లో ప్రపంచ దేశాలు పారిస్లో కుదుర్చుకున్న ఒప్పందం అమలు కాలేదని, ఆ పరిమితిని 2023లోనే దాటేశామని శాస్త్రజ్ఞులు ఇటీవల హెచ్చరించారు. భారత్ సహా చాలా దేశాల్లో ఇప్పటికే ఆ ప్రభావం కనబడుతుంది. ఎండాకాలంలో మునుపెన్నడూ ఎరగని ఉష్ణోగ్రతలు, వానాకాలంలో ముంచెత్తుతున్న వరదలు, చలి దేశాల్లో నదులు ఎండిపోవడం, ఎడారుల్లో వరదలు, కార్చిచ్చు ఘటనలు పెరిగిపోవడం వంటి విపరీత పరిణామాలు సంభవిస్తున్నాయి. ఇకనైనా మానవాళి మేల్కొని భూతాపానికి చెక్ పెట్టే సమర్థమైన చర్యలు తీసుకోకపోతే ప్రమాదమని శాస్త్రజ్ఞులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా 1.5 డిగ్రీల ముప్పు.
విధంగా ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిపోతున్నాయి. ఈ విధంగా వాతావరణం ఇక్కడ పరిస్థితులకు అనుకూలంగా కాకుండా దానికి భిన్నంగా మారుతున్నాయి. ఈ విధంగా దానికి కారణం ఇక్కడ విపరీత కాలుష్య ప్రభావం వల్ల ఈ విధంగా వస్తుంది. దేశవ్యాప్తంగా ఇది మంచిది కాదన్నట్టుగా శాస్త్రజ్ఞులు 2015లోనే ప్రపంచ దేశాలు పారిస్లో కుదుర్చుకున్న ఒప్పందం అమలు కాలేదని, ఆ పరిమితిని 2023లోనే దాటేశామని శాస్త్రజ్ఞులు ఇటీవల హెచ్చరించారు. ఏదైతే ఆ శాస్త్రజ్ఞులు ఈ విధంగా ఉంటే ప్రపంచాన్ని కాపాడుకోవచ్చు అన్న దానికి పారిస్లో ఒప్పందాలు జరిగినాయి. ప్రపంచ దేశాలన్నీ కలిసి ఈ విధంగా అయినా కూడా ఆ ఒప్పందాలు వీలు కాలేదు, దానికి తగినంతగా పనిచేయలేకపోయినాయి దానికి సంబంధించి అన్నట్టుగా సైంటిస్టులు చెప్పుకొచ్చారు. ఈ విధంగా భూతాప నియంత్రణలో విఫలం, 2023లోనే దాటేశాం. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు. ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. ఒక దగ్గర ఆ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, అదేవిధంగా ఎండ తీవ్రత మరింత పెరగడం, వివిధ కారణాలు. ఈ విధంగా ఎడారిలో అడవులు కాలిపోవడం అన్న ఈ విధంగా వివిధ కారణాలు సంభవిస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఎండాకాలంలో భరించలేనంత వేడి, బయటికి వెళ్తే నెత్తి మార్చేసేంత ఎండ, చలికాలంలో భయంకరమైన చలి, వానాకాలంలో ఆనకట్టలు తెగిపోతాయేమో అన్నంత స్థాయిలో వరదలు. ఇది కొన్నేళ్లుగా మన దేశంలో పరిస్థితి. ఒక్క భారత్లోనే కాదు, ప్రపంచంలో చాలా దేశాల్లో ఇటీవల ప్రకృతి వైపరీత్యాలు సర్వసాధారణంగా మారాయి. దీనికి కారణం భూతాపం. నానాటికి పెరుగుతున్న భూ ఉపరితల ఉష్ణోగ్రతలు మానవాళి మనుగడకే ప్రమాదకరంగా మారుతున్నాయి. భూమి సగటు ఉష్ణోగ్రత నాసా లెక్కల ప్రకారం 15 డిగ్రీలు. కానీ పారిశ్రామికీకరణ వల్ల వాతావరణంలోకి విడుదలయ్యే కర్బన ఉద్గారాలు మానవ జీవనశైలిలో భారీ మార్పుల ఏసీలు, ఫ్రిడ్జ్లు, జనరేటర్లు, ఇన్వర్టర్ల వంటి వాటి వాడకం పెరిగిపోవడం కారణంగా భూమి విధంగా వివిధ కారణాల వల్ల భూమి క్వాలిటీ తగ్గిపోతుంది, కాలుష్యం పెరిగిపోతుంది. పరిశ్రమల నుంచి వెలువడే విధంగా కార్బన్ డైజెషన్, ఇంకా కార్బన్ డైఆక్సైడ్, విధంగా వివిధ కారణాల వల్ల వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. పారిశ్రామికీకరణ వల్ల వాతావరణంలోకి విడుదలయ్యే కర్బన ఉద్గారాలు, విధంగా పరిశ్రమలు విడుదల చేసే వాటి వాయు కాలుష్యం ద్వారా ఈ విధంగా మొత్తం మీద ప్రపంచం భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కాలుష్యం అయిపోతుంది వాతావరణం. దీనివల్ల ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయి అనేక చోట్ల అన్నట్టుగా చెప్పుకొస్తారు. వజ్రధూళితో భూతాపానికి చెక్కు. ఏటా 50 లక్షల టన్నుల వజ్రాల పొడి స్ట్రాటో ఆవరణంలోకి విడుదల చేయాలి, జర్మనీ వాతావరణ శాస్త్రజ్ఞుల ప్రతిపాదన. ఇది వజ్రధూళితో భూతాపానికి చెక్కు, ఏటా 50 లక్షల టన్నుల వజ్రాల పొడి స్ట్రాటో ఆవరణంలోకి విడుదల చేయాలి, జర్మనీ వాతావరణ శాస్త్రజ్ఞుల ప్రతిపాదన. ఇది ఇంకా ప్రకృతి వైపరీత్యాలను అరికట్టడానికి ఇది ఒక సొల్యూషన్ ఉందన్నట్టుగా శాస్త్రజ్ఞులు జర్మనీ వాతావరణ శాస్త్రజ్ఞులు వెల్లడిస్తున్నారు. ఈ విధంగా వజ్రాల పొడి, టన్నుల వజ్రాల పొడి ఏటా 50 లక్షల టన్నుల వజ్రాల పొడి స్ట్రాటో ఆవరణంలోకి విడుదల చేస్తే ప్రకృతి వైపరీత్యాలను అరికట్టవచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తారు వాళ్ళు.
రైతు భరోసా ఎగవేతపై ఎదిరించండి, పంట పెట్టుబడి కోసం సర్కారును పట్టుబట్టండి, అన్నదాతలకు కేటీఆర్ బహిరంగ లేఖ. కృష్ణా జలాల్లో వాటా కోసం సీఎం రేవంత్ నోరు విప్పట్లేదని ఫైర్. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని చూస్తే కోతలు కొర్రీలు పెట్టి రైతు భరోసాను ఎగవేసే ఎత్తుగడతో ఉన్నట్లు అర్థమవుతుంది. సంక్రాంతి తర్వాత రైతు భరోసా వేస్తామని అసెంబ్లీలో ఒక మాట చెప్పి తప్పించుకున్నారు. రైతన్నలారా, పెట్టుబడి సాయం అందించకుండా రైతు భరోసా ఎగవేసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ సర్కారును ఎదిరించండి అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఆదివారం తెలంగాణలోని అన్నదాతలకు ఆయన బహిరంగ లేఖ రాశారు. రియల్ ఎస్టేట్ ప్లాట్లకు, క్వారీలకు 22,000 కోట్లు రైతు బంధు పేరిట ఇచ్చారని కాంగ్రెస్ సర్కార్ దుర్మార్గం ప్రచారంతో రైతులను అవమానిస్తుంది. రైతాంగం మోసపోకుండా జాగ్రత్త పడాల్సిన సందర్భం ఇది. స్థానిక సంస్థల ఎన్నికలలో ఇక్కడ రాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికలలో మంత్రులను, ఎమ్మెల్యేలను గట్టిగా నిలదీయాలి, ప్రశ్నించాలి. రైతు భరోసా గురించి వివిధ కథనాలు చెప్పి, అబద్ధాలు చెప్పి ఈ విధంగా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈ విధంగా సంక్రాంతికి ఇస్తామని అసెంబ్లీలో చెప్పుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా మేము రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అడవులకు కట్టబెట్టాం రైతు బంధు అన్నట్టుగా ప్రచారం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, అబద్ధ ప్రచారం చేస్తుంది, రైతులపై నింద వేస్తుంది అన్నట్టుగా కేటీఆర్ చెప్పుకొస్తారు. మెడికల్ పీజీ ప్రవేశాలు ఆలస్యం, మెడికల్ పీజీ ప్రవేశాలు ఆలస్యం, హైకోర్టు తీర్పుపై సుప్రీంను ఆశ్రయించిన రాష్ట్ర సర్కారు. స్టే కోసం యత్నం, జనవరి 7న విచారణ, ఫిబ్రవరి 5లోగా ప్రవేశాల పూర్తి తప్పనిసరి. ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో రెండో రౌండ్ కౌన్సిలింగ్ పూర్తి, జనవరిలో తరగతులు షురు, ఆందోళనలో విద్యార్థులు. ఈ ఏడాది వైద్య విద్య పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రవేశాల ప్రక్రియ మరింత ఆలస్యం కానుంది. ఇప్పటికే అఖిల భారత కోటా రెండో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ నడుస్తుంది. ఈ కోటాతో సమానంగా అన్ని రాష్ట్రాలు తమ కోటా కౌన్సిలింగ్ను జరుపుతున్నాయి. పీజీ వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై హైకోర్టులో కేసులు పడ్డాయి. తెలంగాణలో ఈ విధంగా స్థానికత గురించి పీజీ వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై హైకోర్టులో కేసులు పడ్డాయి. దీనివల్ల విధంగా అన్ని రాష్ట్రాలలో ఈ విధంగా ఈ కోటాతో సమానంగా అన్ని రాష్ట్రాల్లో తమ కోటా కౌన్సిలింగ్లు జరుపుతున్నాయి. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో మాత్రం స్థానికత సమస్యపై హైకోర్టులో ఇంకా చర్చ జరుగుతున్న సందర్భంగా మన రాష్ట్రంలో పీజీ వైద్య విద్యార్థుల ప్రవేశాలు ఇంకా వాయిదా వేసినట్టుగా చూసుకోవచ్చు. దీనిపై ఇక్కడ హైకోర్టు తీర్పుపై సుప్రీంను ఆశ్రయించిన రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సుప్రీంకోర్టు దాని మీద ఏం నిర్ణయం తీసుకోబోతుందో చూడొచ్చు. మెడికల్ పీజీ ప్రవేశాలు ఆలస్యం అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. సాఫ్ట్వేర్పై తగ్గిన క్రేజ్, సివిల్స్పై మోజు, తెలుగు రాష్ట్రాల్లో అభ్యర్థుల సంఖ్య పెరుగుదల, ఏటా 40,000 మంది వరకు పరీక్షలకు హాజరు, మొత్తం పోస్టుల్లో 10% తెలుగువారి సొంతం. తెలుగు రాష్ట్రాల్లో ఏటా సివిల్స్ రాసేవారి సంఖ్య పెరుగుతుంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ వంటి కోర్సులు చేసిన ప్రైవేటు రంగంలో ఉద్యోగాల్లో అస్థిరత, ఇంజనీరింగ్ వంటి కోర్సులు చేసిన వారు సైతం సివిల్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. IT రంగంలో ఇబ్బందులు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల్లో అస్థిరత అభ్యర్థులను సివిల్స్ వైపు వెళ్లేలా చేస్తున్నాయి. 2 ఏళ్ల నుంచి సాఫ్ట్వేర్ రంగంలో కొంత మందగమనం నెలకొంది. దాంతో ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులను కూడా సరైన ఉద్యోగ అవకాశాలు లభించడం లేదు. ఒకవేళ ఉద్యోగం వచ్చినా నచ్చిన ప్యాకేజీ దక్కకపోవడంతో పాటు ఇక్కడ సాఫ్ట్వేర్ జాబులు ఎప్పటి వరకు ఉండక అదే గ్యారంటీ లేదు జాబు జాయిన్ అయినా కానీ, అదేవిధంగా ప్యాకేజీ కూడా తగినంత అందకపోవడంతో లభించకపోవడంతో ఈ విధంగా బీటెక్ సాఫ్ట్వేర్ చదివిన విద్యార్థులు కూడా అటు IT రంగంలోకి వెళ్లకుండా జాబ్లకు ఈ విధంగా సివిల్స్పై ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు. ఈ విధంగా సివిల్స్ రాసే విద్యార్థులు ఎక్కువగా పెరుగుతున్నారు, ఏటా పెరుగుతున్నారు అన్నట్టుగా 40,000 మంది పరీక్షలకు హాజరు ఏటా పెరుగుతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. మొత్తం మీద ఇక్కడ ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్ వైపు వెళ్లకుండా ఇటు సివిల్స్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు విద్యార్థులు. నేటి నుంచి ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ విధుల్లోకి, దేశంలో ఎక్కడా లేని విధంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించాం. బాధ్యతగా పనిచేస్తే మరిన్ని అవకాశాలుంటాయి. ఈ ప్రయోగం ఫలిస్తే వివిధ రాష్ట్రాలు ఇదే బాటలో. సివి ఆనంద్. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ట్రాఫిక్ శిక్షణ పొందిన ట్రాన్స్జెండర్లు. శారీరక మార్పుల కారణంగా ట్రాన్స్జెండర్లను కుటుంబ సభ్యులు, సమాజం చిన్నచూపు చూస్తుందని, వారికి తగిన అవకాశం కల్పిస్తే వారు కూడా ప్రతిభ చూపుతారని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శిక్షణ పొందిన ట్రాన్స్జెండర్ల ప్రదర్శనను పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ విధంగా ట్రాన్స్జెండర్లకు ఉద్యోగాలు కల్పిస్తూ ఇక్కడ భారతదేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలోనే తెలంగాణలోనే సివి ఆనంద్ ఇక్కడ వీళ్ళకు శిక్షణ ఇప్పించి ట్రాఫిక్ విధుల్లో వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టుగా చూసుకోవచ్చు ట్రాన్స్జెండర్లకు. ఈ విధంగా ఇక్కడ సక్సెస్ అయితే అన్ని రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఈ ప్రక్రియ ఏర్పాటు చేసి కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పటి నుంచి ట్రాన్స్జెండర్లకు కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఈ విధంగా ట్రాఫిక్ పోలీసులో కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. కువైట్తో భారత్కు చారిత్రక సంబంధాలు. 1961 వరకు భారత కరెన్సీ చెలామణి. వివిధ రంగాల్లో 10 లక్షల మంది భారతీయులు. కువైత్లో ప్రధాని నరేంద్ర మోడీ ఇంటర్వ్యూ, మోడీకి ఆ దేశ అత్యున్నత పురస్కారం. ఈ విధంగా కువైట్తో భారత్కు చారిత్రక సంబంధాలంటే 1961 వరకు భారత కరెన్సీ చెలామణి. ఈ విధంగా మన ఇండియా కరెన్సీ భారతదేశం ఇక్కడ కువైట్లో కూడా చలామణిగా ఉండేది. ఇక్కడైతే ఎలాగో కరెన్సీ మార్చుకునే అవకాశం, మార్చే అవకాశం లేకుండా యథావిధిగా అక్కడ రూపాయిని తీసుకునేవారు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కువైట్లో ప్రధాని నరేంద్ర మోడీ ఇంటర్వ్యూ, ఆ దేశం అత్యున్నత పురస్కారం మోడీకి అందజేసినట్టుగా చూసుకోవచ్చు. చెస్లో దేవాన్ష్ ప్రపంచ రికార్డు 175 క్లిష్టమైన పజిల్స్ను 11.59 నిమిషాల్లో పూర్తి చేసిన ఏపీ సీఎం చంద్రబాబు మనవడు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి సర్టిఫికేట్. గర్విస్తున్న లిటిల్ గ్రాండ్ మాస్టర్ చంద్రబాబు.
విధంగా దేవాంశ్ చంద్రబాబు మనమడు ఈ విధంగా ఆయన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి సర్టిఫికేట్ పొందిండు. చెస్లో దేవాంశ్ ప్రపంచ రికార్డు. 175 క్లిష్టమైన ఫజిల్స్ను 11.59 నిమిషాల్లో పూర్తి చేసిన ఏపీ సీఎం చంద్రబాబు మనవడని ఇక్కడ చూడొచ్చు. గర్విస్తున్న లిటిల్ గ్రాండ్ మాస్టర్ ఆయన చంద్రబాబు మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. లంచం మింగిన అధికారి, నోట్లు కక్కించిన లోకాయుక్త. కర్ణాటకలోని కొప్పల్ల జిల్లాలో ఘటన. ఎన్జీఓకు అనుమతి కోసం 2000 లంచం అడిగిన డిప్యూటీ రిజిస్ట్రార్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న అధికారులు. ఈ విధంగా లంచం తీసుకొని ఈ విధంగా దొరికిపోతున్నారని ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో అతను నోట్ల కట్టలు మింగితే ఇక్కడ కక్కించారట వీళ్ళు. ఎన్జీఓకు అనుమతి కోసం 2000 లంచం అడిగిన డిప్యూటీ రిజిస్ట్రార్. ఈ విధంగా ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్ కర్ణాటకలోని కొప్పల్ల జిల్లాలో జరిగిన ఘటన. ఈ విధంగా డిప్యూటీ రిజిస్ట్రార్ అని లంచాలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు ఏసీబీ అధికారులు ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.